ఒక్కసారి రవాణా చేతుల మీద ఒకసారి సినిమా కంపల్సరీ యోధుని కథ. ఆయన ఒకటి విన్నా, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, రేవంత్ రెడ్డి అంటే అన్న వింటున్నావే, రేపు నువ్వు మీడియాలో రాయాలి అన్నావు, ఇంటర్నేషనల్ మీడియాలో నువ్వు రావాలి. రవాణా చెప్తున్నా నవ్వుతూ, ఆయన చిన్నప్పటి నుంచి ఆయన లక్షణాలు, ఆయన ఉన్న ఆయన గుణాలు నచ్చి ఇప్పటి వరకు ఎప్పటి వరకు నేను ఉన్నంత కాలం ఆయనతోనే ఉంటానని ఇప్పుడు సేవా కార్యక్రమం తర్వాత వాళ్ళ ఆశయాలను నెరవేర్తానే ముందుకు వస్తున్నాడు. అన్న నాకు ఇంతగానో సపోర్ట్ చేసారు. సినిమా రిలీజ్కి ఉంది, మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళీ ఇంతకన్నా గ్రాండ్ ఫంక్షన్లా గౌరవ సీఎం గారిని మీ ముందుకు తీసుకొద్దాం. మీడియా వాళ్ళు కూడా, మీడియా మిత్రులు అందరూ మాకు అంత శ్రేయోభిలాషులే. మీ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ మీ ముందుకు వస్తా. సినిమా అంతా కంప్లీట్ అయింది, అద్భుతంగా ఉంది. ఒక బాహుబలి తర్వాత యోధుని కథ అనుకుంటున్నా కనుక thank you అన్న, thank you.
తెలియపరిస్తేనే ఇంకా ఉన్న ఫ్యూచర్లో ఉన్న జనరేషన్ కూడా అంత చక్కగా వాళ్ళని చూసి తయారవుతారనేసి ఇలాంటి మంచి ఏదైతే యోధుని కథ లాంటి మంచి మూవీ తీస్తున్నందుకు గిరన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అలా సినిమా కూడా చాలా చక్కగా ఒక మంచి ప్రదర్శన చూపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న రోజుల్లో కూడా గిరన్న అలాగే అక్షిత ఫౌండేషన్ వారికి కూడా మంచి ఫ్యూచర్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
మళ్ళీ అందరం అక్కడ కలుద్దాం. సంవత్సరం గ్యాప్ వచ్చినా కూడా నా సామిరంగా తగ్గేదలే అన్నట్టు హాల్ మొత్తం నింపినాం. Thank you ప్రతి ఒక్కరికి, ఫస్ట్ తల్లిదండ్రులకు, నాట్య గురువులకు, అతిథులకు, ముఖ్య అతిథులకు, నా సార్ గురుగారు.
ఒక్క నిమిషం అన్న. నాన్న, నువ్వు వస్తావా నైట్ సైడ్? వాళ్ళ ఫేస్లు కనపడతలే. ఆ సార్ వాళ్ళ ఫేస్లు కనపడతాయి.
भारत माता की, भारत माता की, भारत माता की।
ఒక్క నిమిషం అన్న.
ఓకే, వచ్చేయండి ఇంకా.
ఆగు, ఆగు, ఆగు. ఎందుకు అడుగు తొందరపడుతున్నావు?
ఎన్నిసార్లు
ఆగరా, అదే పెద్ద మనిషి.
10 అయిపోయింది టైం.
అవుతుంది.
సాన్విక. నా టీచర్ పేరు మేఘన.
ఓకే, ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేశారు?
Folk song.
Okay, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు?
6.
ఏవేవి అది?
వన్నెలాడి దిక్కులాడి.
Okay.
బచ్చ.
Okay.
ఉడుకుడుకు రొట్టెలు.
ఓకే.
ఇంకొకటి నల్లంచు తెల్ల చీర.
ఓకే.
గోదావరి గట్టు.
ఓకే.
రాను బొమ్మ.
సూపర్.
బావ బంగారు.
Very nice. ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు? డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏమేమి వచ్చు మీకు?
భరతనాట్యం.
ఓకే, స్పోర్ట్స్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, డ్రాయింగ్, పెయింటింగ్ అలాంటివి.
డ్రాయింగ్.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు?
శర్మ.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? అందరికీ బాగా నచ్చింది, మీరు చాలా బాగా చేశారన్నారు, ముఖ్యంగా మీ కాస్ట్యూమ్స్.
ఇది నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ చెప్పు.
నా ఫస్ట్ పర్ఫార్మెన్స్.
ఓకే, అచ్చా, చాలామంది గురువులు మీ పర్ఫార్మెన్స్కి బాగా గొప్పగా చెప్పారు, మీరు బాగా చేశారు అన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు మంచిగా.
ఓకే, స్కూల్లో కూడా ఎప్పుడైనా డాన్స్ చేశారా?
అంటే నార్మల్ ఇట్లా గేమ్స్ ఆడుతాం.
ఓకే, అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very nice, all the best. Okay, ఇంకా మీ గురువులు మీకు ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
మంచిగా సపోర్ట్.
ఓకే, మీ రోల్ మోడల్ ఎవరు, మీ ఇన్స్పిరేషన్ ఎవరు? ఆహా, ఏం ఆన్సర్ అండి, సూపర్.
రీసెంట్ 2 మంత్స్ అవుతుంది స్టూడియో ఓపెన్ చేసి ఉప్పల్లో, ఎంఎన్ డాన్స్ స్టూడియో మాది.
ఓకే.
ఇది సోలో పర్ఫార్మెన్స్ చేసింది తిను ఒక్కతే. తిను జాయిన్ అయ్యి కూడా అరౌండ్ 15-20 డేస్ అవుతుంది అంతే.
ఓకే.
సోలోగా చాలా డేస్ చేసింది. తనకు కూడా ఇది ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇంత పెద్ద స్టేజ్ పైన.
ఓకే.
నా పేరు ప్రతీక్ష.
ఓకే.
మా గురువు గారి పేరు స్వాతి మ్యామ్.
ఓకే, ఏ పాట మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
నేను ముద్దుగారి యశోద పాట మీద పర్ఫామ్ చేశాను.
ఎన్ని సాంగ్స్ మీద, ఎన్ని పాటల మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు? One song, two song?
1.
Okay, ఈరోజు ఎలా అనిపించింది? వాళ్ళు ఇలా మీ గురించి గొప్పగా చెప్తే మీకు ఎలా?
హ్యాపీగా అనిపిస్తుంది.
గుడ్. స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? స్కూల్లో
పర్ఫామ్
చేశారా? గుడ్. అక్కడ ఏం చేశారు పర్ఫార్మెన్స్?
చంద్రముఖి.
ఓకే, ఏమేమి నేర్చుకున్నారు మీరు డ్యాన్స్లో? ఏమేమి నేర్చుకున్నారు? డ్యాన్స్ కాకుండా ఇంకేమేమి నేర్చుకున్నారు?
భరతనాట్యం.
Very good. డ్యాన్స్తో పాటు ఇంకా వేరేవి? Swimming, drawing.
Karate.
Very nice. ఇంకా
అంతే.
స్విమ్మింగ్.
స్విమ్మింగ్.
అచ్చా అచ్చా. స్కూల్లో కూడా ఎప్పుడైనా మీకు మెడల్స్ వచ్చా, అవార్డ్స్ వచ్చా, గిఫ్ట్స్ వచ్చా? అచ్చా, ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు?
నాగార్జున. ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్కి వెళ్తున్నాను.
ఓకే. అచ్చా, ఇక్కడ ఈ గురుగారు మీకు
మా మేడం మంచిగా ట్రైనింగ్ ఇస్తుంది.
ఓకే. ఇంకా మీ అంబిషన్ అనేది, మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very good, all the best. Madam, మీకు ఎలా అనిపిస్తుంది? మీ పాప గారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద పర్ఫామ్ చేశారు, లెజెండరీ చేతుల మీదుగా అవార్డు కూడా. అయితే మీకు ఒక మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. నాకు అసలు యాక్చువల్గా నేను క్లాసికల్ నేర్చుకోవాలనుకున్నాను, కానీ అప్పుడు నాకు కుదరలేదు.
ఎస్. ఓకే.
నా డ్రీమ్ నా పాప ఫుల్ఫిల్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
పాప గారు, ఆ తర్వాత గురుగారి పేరు. Yes, start.
My name is K. Sanvi. I am studying in 4th class. My dance teacher name is Anuradha ma'am.
Okay, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
Chakkani Talli song.
అచ్చా, ఎన్ని పాటల మీద మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
One song.
Okay, ఎలా అనిపించింది ఇక్కడ?
మంచిగా బాగుంది.
ఓకే, ఏ స్కూల్, ఏ క్లాస్ మీరు?
4th class, Saint Anthony school.
Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా? అక్కడ ఏమేమి చేశారు?
అక్కడ నార్మల్ డ్యాన్స్, యాన్యువల్ డేకి నార్మల్ సాంగ్ చేసింది.
ఓకే, డ్యాన్స్లో ఏమేమి నేర్చుకున్నారు మీరు?
కూచిపూడి, వెస్టర్న్ డ్యాన్స్, ఇంకా అంతే.
Good good. అచ్చా, డ్యాన్స్ కాకుండా వేరే ఆర్ట్స్ ఇంకా ఏమేమి వచ్చు మీకు?
Painting, Dancing, singing.
Good. Okay, Singing. ఒక చిన్న పాట పాడండి.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతులు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు.
Super, beautiful, good. మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
IPS.
Very nice. అచ్చా, మీకు గురుగారు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలా నేర్పిస్తున్నారు?
నార్మల్గా మేడం అయితే పర్ఫెక్ట్గా వచ్చేదాకా నేర్పిస్తుంది, వచ్చినాక మళ్ళీ వేరే వేరే సాంగ్స్ బాగా ఎంకరేజ్ చేస్తుంది.
ఓకే, మీ పేరెంట్స్ ఎంకరేజ్. ఓకే, స్కూల్లో కూడా ఏమైనా మెడల్స్, అవార్డ్స్ ఏమైనా రావడం జరిగిందా? గిఫ్ట్స్ ఎన్ని వచ్చాయి ఇప్పటివరకు?
వచ్చి ఒక ట్రాఫీ వచ్చింది, ఒక మెడల్ వచ్చింది.
ఓకే, బాగా చెప్పింది. ఓకే ఓకే, మీ గురుగారి పేరు, టీచర్ గారి పేరు?
మేడం పేరు
అచ్చా, ఓకే.
అనురాధ మేడం.
ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు?
శ్రీమన్నారాయణ.
ఓకే, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేశారు? ఎన్ని పాటలు?
వన్.
ఓకే, ఎలా అనిపించింది ఇంకా ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేయడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా.
ఓకే.
I'm very happy.
Okay, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫామ్ చేశారా?
చేసా.
అచ్చా, అక్కడ ఏమేమి చేశారు పర్ఫార్మెన్స్?
అక్కడ
అచ్చా, మెడల్స్.
Western dance, western.
Western.
అచ్చా, ఓకే. మీ డ్రీమ్ ఏది? మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్.
గుడ్. ఒకరు ఐపీఎస్, ఒకరు డాక్టర్. Good madam.
Vikarabad నుండి వస్తున్నాము.
ఓకే.
అంత లాంగ్ నుండి మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చి పర్ఫార్మెన్స్ చేయాలంటేనే చాలా గ్రేట్.
ఓకే.
సో అదంతా మా మేడం గారి వల్లనే రావడం అయింది.
ఓకే.
పిల్లలు ఇలా ఒక క్లాసికల్లో చేయడం అనేది చాలా బాగా అనిపించింది.
ఓకే. పిల్లలు.